రే రే ఎలా చూపి రే ఏంద్రని ఆగా.
దీనికన్నా పెద్ద నత్త.
నీట్లే కింద నీట్లే.
నీళ్ళు ఎత్తిపోయి
నత్తలు, ఫ్రెష్ నత్తలు. వీటిని మావాడు వేపుకొని తింటాడు ఇప్పుడు. ఎలా రెడీయా? నడు. ఉప్పు కారం వేస్తావా, పచ్చి తినేస్తారా?
ఉడకబెట్టను, ఉడకబెట్ట
పొగబెట్టాలా? ఉడకబెడతావా? ఆగు.
ఇంకా పెట్టాను నీళ్ళు.
ఇప్పుడు ఏం చేయబోతున్నావు?
నత్తలు
ఇగో
కడుగుతావా ఏంటి, నీళ్ళలో వేస్తావా?
వేడి చేయాలి.
అయ్
మీరు అది అది పొయ్యి మీద పెట్టుకో, గ్యాస్ మీద.
గ్యాస్ మీద
నువ్వేం చేస్తున్నావు నాకు చెప్పు. ఇందులో వేసావా నత్తలు? ఒక్క నిమిషం ఆగు.
వేడి చేయాలి.
అయ్యే బతికి నోరు చెప్పాను నాకు.
ఇప్పుడు ఉడకబెడుతున్నావా? ఇప్పుడు గ్యా గ్యాస్ మీద పెట్టావా?
వేడి గ్యాస్ మీద
అమ్మ
నెక్స్ట్ ఏం చేస్తావు?
రెండు నిమిషాలు ఆగాలి.
రెండు నిమిషాలు. రేయ్ నువ్వు మంచి నటుడు నాకు తెలుసు, మామూలు మాట్లాడా. ఫస్ట్ ఉడకబెట్టి ఏం చేస్తావు అనేది చెప్పు.
ఎప్పుడు
ఇప్పుడు ఏంటి ఉడకబెడుతున్నావు, తర్వాత
చేస్తాను కొంచెం.
బ్లాక్ కలర్లో ఉన్నదంతా తీసేయాలి.
ఏది పైన పైన
సరిగ్గా.
పైన బ్లాక్ కలర్
దాన్ని ఏమంటారు, షెల్, దాన్ని తీసేస్తావు. తీసి లోపల మాంసం తీస్తావా? తీసి
తీసి దాన్ని నువ్వు నూనె వేసి
ఏయ్ బాబా చెప్పు,
మళ్ళీ చెప్పు. నూనె వేసి,
అవి వేసి ఫ్రై అయ్యాక ఉప్పు కారం వేసి దింపేస్తాం.
నూనెలో వేసి వేపిన తర్వాత ఉప్పు కారం వేస్తావు.
అన్నీ ఎవరన్నా చెప్పు, సరిగ్గా చెప్పు.
లాస్ట్లో ఉప్పు కారం వేస్తావా? ఎలా ఉంటుంది టేస్ట్?
సూపర్.
సూపరా? కానీ అయితే
చాలా గట్టిగా ఉంటాం మన మాంసం, చాలా గట్టి.
మరగాలి.
ఇప్పుడు ఏంట్రా ఇప్పుడు
ఇప్పుడు గిన్నె
గిన్నె దింపాలా? ఏ ఉడికిపోయినాయా? ఏ చూపి ఒకసారి. ఓకే,
ఒరే మధ్యలో లేదు మొత్తం.
జాగ్రత్త.
అది దింపేస్తాం. అది దింపే
నేను తింటాను.
నేను నాకు సేపు కూర్చుంటారో కొంత ఎక్కువైపోయినాయి. అయితే
ఇప్పుడు ఈ సన్నీళ్ళు వేయాలి.
చల్లనీళ్ళు వేయాలా? ఏయ్
దేవుడి పొలాలు చెరగనీయకుండా పిల్లలు
చెప్పు.
ఇప్పుడు వీటిని కొయ్యాలా?
ఇప్పుడు ఇది పోయాలి.
చెయ్యి కొయ్యి, ఎలా కోస్తా చూస్తా.
ముందు మాంసం తీసేస్తారు.
ప్లేట్ ఇవ్వ,
ఇంకా చూడండి పంచదార ఇవి
ప్లేట్
ప్లేట్ అంటే ఇవ్వండి మామిడికాయ.
ప్లేట్ అంటే అలా చూడు. ఇదేనమ్మా ఇంకా పలుకుంటే బాగోదు.
ముక్కు తీసుకొస్తుందే దుప్పులేదు.
మెల్లగా. ఓకే,
ఇంకా పెద్దగా ఉండాలంట పాడ చేసేది పాకపోయిందంట.
వెళ్ళిపోయింది.
దాని టైం బాగుంది.
పలకలేదమ్మా.
పెద్ద
మళ్ళీ టీ తాగేస్తున్నాడు
ఇప్పుడు బ్లాక్ కలర్ ఉన్న తీయాలి.
ఆ, ఇప్పుడు నాకు ఇప్పుడు ఏంటి
ఇప్పుడు బ్లాక్ కలర్ ఉన్న తీసేయాలి.
బ్లాక్ కలర్ ఉన్న తీసేయాలా?
ఓకే,
కాదు, నువ్వు ఎక్కడ నేర్చుకున్నావు ఇది?
జారిపోతుంది. మా డాడీ చెప్పి మా డాడీ.
ఇదిగమ్మా
మీ డాడీ నేర్పాడా? ఆహా.
చాలా బాగా ఎప్పుడు పెడతారా మొన్న ఎట్టాడు.
మొన్న మార్చుకున్నాడు.
కానీ ఒక తింటే ఎంతో ఆరోగ్యం.
దీనివల్ల ఉపయోగాలు ఉపయోగాలు చెప్తావు.
ఇప్పుడు నల్లగా ఉన్న తీసేయాలి.
దీనివల్ల ఏంటి ఉపయోగం మనకి తింటే?
పొట్టలో ఆగుంటే లాగేస్తుందా,
పొట్టలో ఆవుకుంటే లాగేస్తుంది,
ఏదైనా
కడుపులో ఎంటుకలు ఉంటే బయటకు
కడుపులో
కడుపులో ఎంటికలు కట్టుంటే లాగేస్తుంది.
వచ్చేస్తా. ఏంటి
ఆహా. పొట్ట లాగేయడం అంటే పొట్ట తగ్గుద్దా?
కానీ
ఆహా.
ఆరోగ్యం అన్నిట్లకి.
అంత మొక్క పెద్ద పెద్ద వండుకోవాలా అంత
చెనే కొయ్యకు.
పోతలేదు, బాగా చేస్తున్నాడు
ఎందుకంటే అదే అందులోనూ ఏమేమి
బాగు చేస్తున్నాడు.
సాయి. చెప్పరా, పొట్ట లాగితే కడుపులో ఎంటుకలు దారం ముక్కలు కట్ట ఉంటే బయటకు వచ్చేస్తా.
ఉంటాయా, చాలా ఉంటారా తీస్తానికే.
ఆహా.
నువ్వు చెప్పు.
సో మొత్తాన్ని పొట్టని క్లీన్ చేస్తుంది అంటావు.
అవన్నీ తీవే,
ఆకలి వద్దే
పర్లేదు.
ఇయ్యనే తీసి
పిల్లలకి ఇస్తే
కన్నే పని చేస్తా, ఇంకేం పని చేయవు.
అంతే, ఇంకేమి లేవా?
కన్ను
ఇప్పుడు కడగాలి ఇట్లా.
తీసేవి అయినా తీసేయా?
అది తెలుసు, బాగా చేస్తాడు.
అలాగే. రైట్.
ఇప్పుడు పసుపు ఉప్పు,
ఇప్పుడు ఏం చేస్తావు?
ఇప్పుడు కడగాలి.
పసుపు ఉప్పు వేసి
ఏ అన్నీ
ఏటా ఒకసారి కూడా అయిపోయిందా?
చాలు.
ఇంకంతేనా? అంతేలే.
ఇప్పుడు ముక్కలు కోసుకోవాలి.
ముక్కలు కోసుకోవాలా? కోద్దామా అలా వదిలేద్దామా?
కొయ్యాలి
వదిలే అలాగా కొయ్యకు. ఇంకా
అలాగే
కొయ్యాలి
కొయ్య పని పర్లేదు, ఉంచే కొయ్యకు,
మరి అలాగే వండుకునేవాళ్ళు
కొయ్యాలి
చిన్నయ్యే కదా.
మేము.
కొయ్యాలి కొయ్యాలి
ఇంత కళ్ళు ఉంటాయమ్మా, వండుకునేవాళ్ళు ఎప్పుడు వెనక పోయాయి.
ఆ, కోస్తావా? ఆ, కొయ్. ఆ.
అమ్మ నీడట మా బాగా పెట్టి
చాలా, రెండు చేయి చాలురా, రెండు చేయి, ఒక్కోదాన్ని రెండు చేయి చాలు.
రెండు చాలు చిన్నది వాసన అక్కడ ఉన్నాయమ్మా.
ఆ, ఎలా చేయి? అదండి, ఇక మావాడు నత్తల్ని ఉడకబెట్టాడు.
ఇదిగో
ఉడకబెట్టి ఇప్పుడు ఆ.
ఉప్పు పసుపు వేయాలి. ఉప్పు
ఇప్పుడు కొంచెం పసుపు వేసి
ఆ.
నీళ్ళంటే
కలపాలండి.
ఆహా.
ఉప్పు ఉప్పు వేసి కలపాలి.
పసుపు
అమ్మ నాకు నీళ్ళు బాగా దేవి తీయలేక
కడగాలండి.
ఆహా.
అది సగం కడిగిపోతారు.
ఉప్పు వేసి పసుపు వేసి కలపాలి.
ఉప్పు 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 వేస్తుంది.
ఉప్పు ఏది? ఉప్పు ఏది మరి?
చేయట్లా మంచిది అయ్యి కొండకడుతుంది.
ఉప్పు ఎక్కడే ఉంది, వేసుకో.
చేయట్లమ్మ కడతా పులుసు
ఉప్పు వేయకూడదు అత్త,
ఇదిగో ఇదిగోరా, ఉప్పు వేసి కడగాలి.
ఉప్పు వేయకూడదు అంటున్నాడు మరి ఏంటో.
ఉప్పు వేయకూడదు, ఉప్పు వేయకూడదు.
వేయకూడదు అంటున్నాడు వదులు. మరి గొప్ప వంటగాడు మరి. ఎరా అవునా?
అంటే మూడు డ్రెస్ చేస్తాడు రా మాకు.
ముగ్గులో చేసానా?
చిన్న ముక్కలు ఉంటుంది వచ్చేది.
ఉందా అన్న పెట్టి
ఇప్పుడు ఏం చేయబోతున్నావు?
ఆయిల్ ఆయిల్
మనిషికి చేసేసాను మనం పిండులకని చెప్తే నలుడే కర్ర కర్ర
వెళ్ళను
కాదురా, ఆయిల్ పోసి వేపుతావా?
మా మా నెలకేసేవాడు
ఉడకబెట్టేసాం కదా, ఎంత చేత పక్కలేదు సొక్క చాలు.
మసాలు చెప్పుకున్నాను నేను బట్టల పిండి
నూనె మరగాలి. గ్యాస్ సిమ్లో పెట్టుకోవాలి.
గ్లాస్ గ్యాస్ సిమ్లో పెట్టుకొని
కడుక్కున్న నత్తలు వేసేద్దాం.
ఎస్.
ఉడకపుతాను
పర్లేదు, మంట సిమ్లో పెడతాం. ఇంకా
తిప్పుకోను.
ఉప్పు ఇక్కడ ఉంది.
సాల్ట్ మసాలా
అప్పుడే కూడదు,
మసాలా పొడి తెస్తాను.
కొంచెం ఆగుదాం. తిప్పుకుంటూ ఉండాలి.
పొద్దున్న పూజ ఎప్పుడైనా స్పీడ్గా
ఇవి ఎక్కడ దొరుకుతాయి మనకి నత్తలు?
చేనల్లో, పోగుల్లో, పొలాల్లో దొరుకుతాయి. చాలా ఆరోగ్యానికి మంచిదండి.
ఎప్పటి నుంచి తింటున్నావురా నువ్వు? ఎప్పటి నుంచి తింటున్నావు?
ఐదు సంవత్సరాలు కొంచెం
సంవత్సరానికి రెండు సార్లు
టేస్ట్ ఎలా ఉంటుంది?
సూపర్.
సూపరా? కానీ
వేసేమంటావా?
చెప్తాను.
ఉప్పు వేయాలా? వేసే. Very good.
ఇంకా
కారం
కారమా? వేయి
ఉప్పు అనలేదండి అక్కడ.
అన్నాడు అన్నాడు.
తిప్పాలి.
స్టార్ మసాలా
అదేంటిరా?
చికెన్ మసాలా
చికెన్ మసాలా. వేయి.
సరిపోతుంది. మొగలు
<laughs> ఉండవే, అరే వెళ్ళిపోతే ఎలా?
దింపేస్తాం.
మంచి వాసన వస్తుంది రసాయి, తినాలనిపిస్తుంది.
వాసన మాత్రం అదిరిపోయింది, మేము తినకూడదు.
ఓకే అండి, మన డిష్ రెడీ అయిపోయింది. కట్టేస్తున్నాం.
ఫోన్ చేసి బజార్కి చేసేసాను.
కట్టి
అబ్బాలరా ఆ ఫ్యాన్ సపోర్ట్ పెట్టుకొని చాలా బాగుంది.
దింపు.
పళ్ళు బాగున్నాయి.
తీసుకోవాలి.
ఆ, ఆ.
పళ్ళు బాగున్నాయి, పళ్ళు.
పూజ చేయలేదు కాబట్టి.
ఆ పళ్ళు బాగున్నాయి, నోరు బాగుంది, చిలకనోరు.
ఎంత మందనగా.
ఈ ఆయిల్లో రైస్ వేసుకుని తినొచ్చు.
ఆ.
ఈ ఆయిల్లో రైస్ వేసుకుని తినొచ్చు.
ఆహా, బాగుంది. ఎలా ఉంటుంది?
సూపర్ ఉంటుంది.
సూపర్ ఉంటుందా? ఆ, కానీ ఇప్పుడు ఇది తింటావా?
తిన్నాను తిన్నాను.
ఆ, తిను. సూపరా? Very good.
ఉప్పు కట్ట సరిపోయిందా?
అదండి మావాడు నత్తల్ని
ఆ, బాగా
ఇది తిన్నామంటే ఇలా తయారు చేసి తింటే కడుపులో ఎంటుకలు
వండి ఫ్రై చేసి తిన్నాడు అనమాట.
ఇలా తయారు చేస్తే అంటే కడుపులో ఏమైనా క్రిములు గట్రా ఉంటే పోతాయి.
పేగులు శుభ్రం చేశారు.
పోతాయి, కడుపుకు మంచిదంటావు.
పేగులు శుభ్రంగా ఉంటాయి.
ఆహా.
పొట్ట పొట్ట
పొట్ల
పొట్టలు ఆగిపోద్ది.
లాగదు,
ఆ.
పొట్ట లాగేది.
లావుగా ఉన్న పొట్ట సమానం అయిపోద్ది.
లావుకున్న కూడా సమానం అయిపోద్ది.
Okay, very good.
నాకు లావుకుండేదాన్ని ఇప్పుడు కొంచెం పర్లేదండి.
<laughs> ఇప్పుడు పర్లేదా?
సబ్స్క్రైబ్, లైక్ చేయండి, షేర్ చేయండి, ఎంజాయ్ చేయండి.
<laughs>